శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాకు పక్కన.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఆరుగురు కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నేనా? వచ్చాను.
వెంకటగిరి Hemalatha Naidu గారు, వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి Hemalatha Naidu గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి Hemalatha Naidu గారు, VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యా 10,000 కొట్టాలి నువ్వు సాయిబాబయ్య. వాళ్ళు అసలు పలకరిస్తే మమ్మల్ని పిలిచినారా మీరు ఎవరు అంటే, నేను అసలు చూడాలి అది ఉందని ఇంక నీ అయిపోయినాయి అనుకున్నా.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లోపలికి రాలా, ఇంకా లోపలికి రాలా.
వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చిన్న ఒక్క నిమిషం ఆగు, ఫోన్ చేస్తాను నీకు ఎమ్మటనే. అట్టే ఉండు, అట్టే ఉండు, చేస్తాను.
అతను ఇంకొక అతను ఫోన్ చేసింది ఆటో అని, అంటే రమ్మంటే వద్దని ఈ గంగారం అబ్బాయి ఏదో అన్నాడు కదా, నేను అంత
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇటు ఎట్ట పోతాం?
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. కర్ణాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మనుషులకి తిరుగుతాయి, మనుషులకు కూడా తిరుగుతాయి. అంతా పిల్లగాళ్ళు ఏదైనా 30 ఏళ్ళు 35 ఏళ్ళు లోపు పిల్లలు, 40 ఏళ్ళు కంటే ఉండదు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ సంవత్సరం మేము
వెంకటగిరి Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సిరి వెంచర్ వారు ఈ గిత్తలు కట్టేసుకోవడానికి అవకాశం కల్పించడమే కాకుండా వాటర్ సప్లై మొత్తాన్ని కూడా వారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. సిరి వెంచర్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈ ప్రదర్శనకు వచ్చినటువంటి జతల యజమానులంతా కూడా అక్కడ గిత్తలు కట్టేసుకోవడానికి సౌకర్యాన్ని ఏర్పాటు చేసి నీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు నిర్వాహకుల తరఫున, పశుపోషకుల తరఫున. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానాన్ని 6వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరల తిరిగి 219 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 219 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానాన్ని 6వ బహుమతిని కైవసం చేసుకుంటారు. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. VGR BULLS Venkatagiri Hemalatha Naidu గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎన్నో ప్లేస్ ఏం లేదా?
వారికి ఇంకా సమయం ఉన్నా.